ఇప్పుడు మనకి చూసుకుంటే సూపర్ సిక్స్ పథకాలు మేము గత మేము అధికారంలో ఉన్నప్పుడే ఎక్కువ పథకాలు పెట్టాము, ఇప్పుడు పథకాలు పెట్టలేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
పథకాలు ఎందుకు పెట్టలేదండి, బాగానే పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీని అనుసరించే వైసీపీ వాళ్ళు పథకాలు పెట్టారు అని చెప్తున్నాం మేము. మా మమ్మల్ని అనుసరించి వాళ్ళు పెట్టినారు. చంద్రబాబు గారు బాగానే పథకాలు పెట్టారు. ఆ పథకాలన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయి. అంటే ఆయనలాగా బటన్ నొక్కే ఇది కాదు కదా, ఇక్కడ అన్నీ కూడాను ఒక చంద్రబాబు గారు ఒక దీనిగా సిస్టమ్గా ఒక డిసిప్లైన్గా తీసుకొచ్చే పర్సన్ కాబట్టి బాబు గారు అన్నీ అనుసరించి బాగానే చేస్తున్నారు.
ఆ- ఆడపిల్లలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకనే ఎక్కువైనాయి అని చెప్పి చెప్తా ఉన్నారు వైఎస్ జగన్ వాళ్ళు.
ఏం లేదండి, ఎక్కడా లేదండి. హోమ్ మినిస్టరు అనిత గారు ఆవిడకి ఇచ్చారు, చాలా పవర్ఫుల్ లేడీ. మేడం గారు అనధికారంలో ఉన్నప్పుడు కూడాను మహిళలకు రక్షణ ఇచ్చారు కాబట్టి ఈ ప్రభుత్వంలోనే, కూటమి ప్రభుత్వంలోనే మహిళలకు రక్షణ ఉన్నది. ఇమీడియట్లీగా కేసులు కూడా పోలీస్ అధికారులు కూడా స్పందించడం కూడా జరుగుతూ ఉంది.
డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంది?
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన ఎప్పటికీ కూడాను ప్రజల పట్ల మంచి ఇదిగా ఉన్నారు. ఆయన ఒక సినిమా యాక్టర్గా కూడా మంచి ఆకర్షితులు కాబట్టి రాజకీయం చేస్తే ఇంకా చాలా బాగుందని మేము చెప్తున్నాము.